ఒక హత్య చేయొచ్చు మనం, కానీ ఆ హత్యని కప్పిపెట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల మీద నెట్టడంలో వైసీపీ మంచి సిద్ధహస్తులు. అందులో ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైఎస్ వివేకానందరెడ్డి గారు అత్యంత దారుణంగా చంపబడ్డారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ హత్య మీద ఆయన పార్టీకి ఒక ప్లస్గా వాడుకున్నాడు. ఏంటంటే నారా రక్తాసుర అని చెప్పేసి ఒక ఎపిసోడ్ రాశాడు. ఆ తర్వాత పోలీసులు ఆ కేసులో వేగవంతం అవటం, తొందరగా అరెస్ట్ చేయటం, అందరినీ తీసుకొచ్చి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు తలుపు తట్టి, నాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ఎందుకంటే ఈ హత్యలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం ఉంది నాకు అనిపిస్తుంది, కాబట్టి నాకు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ఆయన సిబిఐ ఎంక్వైరీ కావాలని జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేసి అప్పట్లో రాష్ట్రపతి గారికి కూడా అప్పట్లో లేఖ రాయటం జరిగింది. సో దాన్ని అప్పట్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి విభేదాల కారణంగా దాన్ని సిబిఐకి ఎంక్వైరీకి తీసుకుంటున్నామని చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే కూటమిలో ఎవరు తప్పు చేయలేదు కాబట్టి, ఆ అప్పట్లో అది ఎవరు హత్య చేయించలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓకే వెరీ గుడ్ మీరే విచారణ చేయమని చెప్పి ఆ విచారణ కోసం అని చెప్పేసి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేశారు. తర్వాత ఈ సిబిఐ ఎప్పుడైతే విచారణ తీసుకుందో ఇది జాప్యం జరిగింది. సో జాప్యం జరుగుతుంది, విచారణ లేట్ అవడంతో ఈలోపే రాష్ట్రం మొత్తం కూడా నిజం ఊరు దాటేలోపు అబద్ధం రాష్ట్ర వ్యాప్తంగా చక్కర్లు కొట్టేసింది. ఏంది నారా రక్తాసుర అనే ఎపిసోడ్ ఏదైతే రాశారో అది ఎపిసోడ్ నిజమేనని రాష్ట్ర ప్రజలు నమ్మారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, సిబిఐ అరెస్ట్ చేసినటువంటి విధానాలు, ఆ కేసులో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి విధానం అనుసరించింది, అసలు ఎవరైతే సిబిఐ విచారణ కావాలని వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారో వాళ్ళు అక్కడి నుంచి పిటిషన్స్ని విత్డ్రా చేసుకున్నారు. ఆ విత్డ్రా చేసుకునేటప్పుడు హైకోర్టు అడిగింది, ఏమని అడిగిందంటే మీరే కదా సుప్రీంకోర్టు సిబిఐ విచారణ కావాలని అడిగారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మీరు మాకు విచారణ వద్దు అని చెప్పేసి అడుగుతున్నారంటే మేము ఇతర న్యాయ మార్గాలను ఎంచుకుంటున్నాము, అంతేకాకుండా మేము అనుకున్నట్టు గతంలో ఆ ప్రభుత్వం లేదు, ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది కాబట్టి నిష్పక్షపాతంగా విచారణ చేస్తామని చెప్పారు. ఐదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అండదండలు కావచ్చు, మరి ఏ కారణాల వల్ల కూడా సిబిఐ దాని విచారణని వేగవంతం చేసేట ప్రతిసారి కూడా బ్రేక్ లేటు వచ్చింది. సో ఇప్పుడు తాజాగా సునీతారెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు, దానికి వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చాడు. అసలు సునీతారెడ్డి ఏం మాట్లాడుతుంది, వెంకటరెడ్డి ఏం కౌంటర్ ఇస్తున్నాడు ఒకసారి చూద్దాం. చూశాక దాన్ని బట్టి మనం అర్థం చేసుకో.
తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే. ఆ రోజు చేసిన దానికి ఇంతవరకు ఎవరికి శిక్ష పడలేదు. లా అండ్ ఆర్డర్ తో పోలీస్ దగ్గర శిక్ష పడలేదు, కోర్టులలో శిక్షలు పడలేదు, ప్రజా తీర్పు లేదు, ప్రజా తీర్పు లేదు.
మీ తండ్రి వివేకానంద రెడ్డి గారిని నరికి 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 చంపానన్నటువంటి దస్తగిరి ఎక్కడున్నాడు ఈరోజు? దస్తగిరి బయట తిరుగుతుంటే దస్తగిరి బెయిల్ను రద్దు చేయమని మీరు ఒక్కరోజు కూడా ఎందుకు అడగల? అంటే దస్తగిరితో మీరే మీ తండ్రిని కిరాతకంగా చంపినటువంటి దస్తగిరికి ప్రభుత్వం సెక్యూరిటీ ఇచ్చి మరి గన్మెన్లు ఇచ్చి మరి మేపుతా ఉంది. అతను రోజు బలిసి తిరుగుతా ఉన్నాడు. మీరు మాత్రం దస్తగిరి చాలా బాగా నరికేవు, చాలా మంచోడు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా సూటిగా, దస్తగిరిని మీరు ఎందుకు కాపాడుతా ఉన్నారు?
సో ఇప్పుడు ఏమంటున్నాడు, దస్తగిరిని మీరు ఎందుకు బయట గన్మ్యాన్స్ ఇచ్చి మేపుతున్నారు అని అంటున్నాడు. గన్మ్యాన్స్ ఇచ్చింది ఎవరయ్యా? గన్మ్యాన్స్ ఇచ్చింది ఎవరయ్యా? ఆ రోజు సిబిఐలో అతను ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని బట్టి, వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని అతనికి థ్రెట్ ఉంది కాబట్టి రిటర్నింగ్ అతన్ని సేవ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి, ఏదైతే విట్నెస్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సిబిఐ పై ఉంది కాబట్టి సిబిఐ ప్రొవైడ్ చేసింది గన్మ్యాన్. సిగ్గు ఉండాలి రాదే వెంకటరెడ్డి మాట్లాడటానికి. నాకు తెలిసి మీ నాన్న నీకు నిరోధ్ వాడాల్సిందిరా. నువ్వు పుట్టి అనవసరంగా వైసీపీ జెండా పట్టుకొని ఇలాంటి అసత్య ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు గంగయ్యకి గన్మ్యాన్ ఇచ్చింది సిబిఐ వాళ్ళే, మళ్ళీ నువ్వు స్పెషల్గా గన్మ్యాన్స్ ఇచ్చి మరీ ప్రొటెక్ట్ చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నావు. సిగ్గుందా కొంచెమైనా మాట్లాడేదానికి నువ్వు? పోనీ గత ఐదేళ్ళు మీరేం చేశారు? మరి ఎందుకు మీరు కేసులు పెట్టలేదు? ఎందుకు మీరు దస్తగిరిని లోపల ఉంచలేకపోయారు? అంటే ఒక వ్యక్తి అప్రూవల్గా మారి నిజాలు బయట చెప్పిన తర్వాత అతనికి రిటర్నింగ్ థ్రెట్ ఉంటుంది కాబట్టి అతనికి ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత యాజ్ పర్ ఏ ప్రభుత్వం పైన ఉంటుంది. అది వాళ్ళు చేశారు. గంగయ్యకి సెక్యూరిటీ ఇచ్చారు, అట్లాగే దస్తగిరికి ఇచ్చారు. ఎవరైతే అందులో విట్నెస్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రొవైడ్ చేశారు. మీరే గత ఐదేళ్లలో ఏం చేశారయ్యా అంటే వాడిని అప్రూవల్గా మారకుండా అడ్డుకున్నారు, అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా అడ్డుకున్నారు, అలాగే అరెస్ట్ అయినటువంటి భాస్కర్ రెడ్డికి బెయిల్ వచ్చేలా చేశారు. మరి నేను అర్థం కావట్లే, భాస్కర్ రెడ్డిని అవినాష్ రెడ్డి తండ్రిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆ రోజు ప్రభుత్వం మీదే అధికారంలో ఉంది కదా, మరి మీ మీ అధికారంలో ఉన్నటువంటి భాస్కర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయబోయారు? సిబిఐ వాళ్ళు అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయబోయారు? అరెస్ట్ చేయడానికి వస్తే అవినాష్ రెడ్డి ఎందుకు హాస్పిటల్లో దాక్కున్నాడు? అరే నాకు అర్థం కావట్లే, వేళ్ళన్నీ మీ వైపు చూపిస్తుంటే నువ్వు సిగ్గు లేకుండా ఒకేళ్ళు సునీత వైపు చూపిస్తున్నావు, ఒక ఏళ్ళు సునీత వైపు చూపిస్తున్నావు. అరే గత ఐదేళ్లలో ఎందుకు రా బాబు మీరు ఆ కేసుని కంప్లీట్ చేయలేకపోయారు? మీరు సిబిఐ నుంచి మీరే విచారణ చేస్తే ఖచ్చితంగా అమ్మ నేను విచారణ చేస్తానమ్మా అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళు మీకు మీ వైపు నిలబడేదే కదా సునీత సునీతమ్మ గారు. మరి ఎందుకు మీరు సునీతారెడ్డి గారిని చివరికి వాళ్ళ తండ్రి గారి యొక్క క్యారెక్టర్ని అసెస్ చేస్తూ మీ సా మీ సాక్షిలో కథనాలు రాశారు? ఆయన ఒక్కసారే చనిపోయాడు, కానీ మీరు మీ అవసరానికి ప్రతిసారి ఆయన క్యారెక్టర్ని చంపుతూనే ఉన్నారు. చివరికి ఆయనకి అక్రమ సంబంధాలు అంటగట్టారు. చివరికి ఆయనకి ఆస్తి కోసమే కూతురు చంపేపించింది అనేటువంటి పాపగండం చేయాలని ప్రయత్నం చేశారు. అయితే రాష్ట్ర ప్రజలందరూ కూడా నిదానంగా తెలుసుకుంది ఏంటంటే నారా రక్తాసుర కాదురా బాబు, అది jagan తన కొడుకులే తనకి చంపినటువంటి ఒక అసుర వధ అని చెప్పాలి. ఎందుకంటే అసుర వధ కూడా కాదు, వధ అని చెప్పి అనాలి. ఎందుకంటే ఆయన దేవుడు పాపం వివేకానంద రెడ్డి, ఆయన రాక్షసుడేం కాదు. ఆయన రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి పులివెందుల్లో పెద్దరికంగా పెత్తనం చేస్తూ వచ్చాడు. అటు కాంగ్రెస్ను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ కంచుకోటలా కాపాడుకుంటూ వచ్చాడు. మీరు ఏదో మీ మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఎంపీ టికెట్ షర్మిలారెడ్డి కోసం ఇవ్వండి అని అడిగిన పాపానికి మీరు అత్యంత పాశవికంగా హత్య చేసి ఆ హత్యని మీరు మీ రాజకీయ స్వలాభం కోసం వాడుకొని ఇలా సిగ్గు లేకుండా నిందలేస్తున్నారా? ఇలా పోస్ట్ మార్టం చేసినటువంటి భారతిరెడ్డి నాన్నగారు అనుమానాస్పదంగా చనిపోయారు, అలాగే వాచ్మ్యాన్ అనుమానాస్పదంగా చనిపోయాడు, తర్వాత అభిషేక్ రెడ్డి వాన్మూలం ఇచ్చినటువంటి అభిషేక్ రెడ్డి అనుమానాస్పదంగానే చనిపోయారు. వీళ్ళందరి మరణాలు అన్నీ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారు చుట్టూ తిరుగుతుంది కాబట్టి మీరు మీ సాక్ష్యాల్ని వాటిని మాఫీ చేసుకోవటం కోసమని ఈరోజు మీరు ఇలా ప్రవర్తించి ఇంకా సిగ్గు శరం లేకుండా ఇలా పోరాడుతున్నటువంటి ఆడబిడ్డ మీద మీరు నిందలేస్తున్నారు. కొంచెమైనా నీకు మానవత్వం ఉందా? నీకు పదవి ఇచ్చారు కదా, లేకపోతే క్వార్టర్కి అలాగే కారబూందికి డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సంకనాకుతున్నారు సన్నాసుడా. మరి ఐదేళ్లలో మీ ప్రభుత్వం అధికారంలో ఉండి మాట్లాడుతూ నూట యాభై ఒక్క సీట్లతోటి మేము ఏదైనా చేస్తాం ఏదైనా చేస్తామని కూర్చున్న సన్నాసులారా, మరి నూట యాభై ఒక్క సీట్లున్న మీరు ఆ రోజు ఈ కేసుని సవాల్గా తీసుకొని రెండు వేల ఇరవై నాలుగులోపే ఆదినారాయణ రెడ్డిని, లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు అరెస్ట్ చేసి లోపల పంపించలేకపోయారు? పంపిస్తే మిమ్మల్ని మెచ్చుకునేవాళ్ళు కదా. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలన్న ఎంక్వైరీకి ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు తప్పు చేయలేదు కాబట్టి ఎంక్వైరీకి ఇచ్చారు. మీరు తప్పు చేశారు కాబట్టి ఆ సాక్ష్యాలను తొక్కి పెట్టుకోవడం కోసం ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ అడిగారు. సిబిఐ కూడా దూకుడుగా ముందుకు వెళ్ళేకుంది, మనం ఇంకా అరెస్ట్ అయ్యే సమయం దగ్గరకు వచ్చింది, మనల్ని ఎవడో ఆపలేరని చెప్పి చివరికి మీరు ఏం చేశారంటే సిగ్గుసరం వదిలిపెట్టేసి చివరికి మీరు ఆయన యొక్క క్యారెక్టర్ని అసెస్ చేస్తూ మీ సాక్షి ఛానల్లో మీరు తప్పుడు కథనాలు రాశారు. ఇంత దారుణమైనటువంటి అసలు ఒక సైకో బ్యాచ్ అంటే ఇలా ఉంటారా అని చెప్పడానికి నిదర్శనం ఇది.